ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి మిత్రులారా, బ్రహ్మయ్య బాడీని ఇక్కడ తీసుకొచ్చినప్పుడు చంద్రానికి వార్నింగ్ ఇస్తూ మన వాళ్ళు ఉపన్యాసం చెప్పారు. అంతగా చాలా యాక్టివ్గా ఉన్నటువంటి నీలాంబరం, నల్లపు నీలాంబరాన్ని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెండు విషయాలు మాట్లాడారు. ఈయన మాట్లాడడం తప్ప పనిచేయడం, రెండు విషయాలు మాట్లాడాలి. ఇప్పుడు జూపూడి జూపూడి శ్రీనివాసరావు అన్న బీసీ రజక జన సేవా సమితి అన్ననే రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. అన్న చాలా పెద్ద ఉపన్యాసంతో బ్రహ్మాండంగా సహకరించినటువంటి వ్యక్తి, మాతో పాటు కలిసి ఈ పది రోజుల కార్యక్రమాలు అంతకుముందు కూడా ఉద్యమాలతో ఉన్నాడు.
సభాధ్యక్షులు అన్న నాదెండ్ల బ్రహ్మయ్య గారు నాకు గత ఇరవై సంవత్సరాలు బట్టి తెలుసు. అనేక ఉద్యమాల్లో రజక రాష్ట్ర రజక జన సేవా సంఘం కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ ఆఫీసు లేకుండా చిన్న ఉండేది. ప్రతి కడపత్రం కూడా వాళ్ళ ఆఫీసుకి తీసుకెళ్ళి ఇచ్చి వస్తుండేవాళ్ళం. అయితే ఈ మధ్యకాలంలో మాటూరులో రజకులు భూమి ఆక్రమణలో దొంగ రోడ్లు కనపడి మరి మీరు రజకులు చేస్తున్న పోరాటంలో మేము తప్పనిసరిగా ఉంటాము అన్న, తమ్ముడినైనా కూడా అన్న మేము తప్పనిసరిగా ఈ పోరాటానికి మేము సపోర్టుగా ఉంటామని సపోర్టుగా ఉంటామని ఆ రకంగా పెద్దవాడైనా కూడా అన్న అన్న అంటూ ఉండేవాడు. ఈ మధ్యకాలంలో గద్దర్ గారి మీటింగు దగ్గర నుంచి బాగా అన్ని ఉద్యమాల్లో దళిత బహుజన ఉద్యమం కత్తి పద్మారావు గారు కానీ ఇక్కడ లోకల్లో జరిగే ఉద్యమాలు అన్నింటిలో కూడా ప్రతి కార్యక్రమంలో కూడా దగ్గరగా కలిసి పనిచేసిన అనుభవాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ నడుమధ్య కాలంలో మా రాష్ట్ర రజక జన సేవా సంఘం అధ్యక్షుడు పెద్దన్న గారు, ఆయన కూడా ఈ విప్లవ ఉద్యమంలో పనిచేస్తున్నాడు. ఆయన సంతాప సభకు కూడా కమ్యూనిస్టు పార్టీలు మూడు గ్రూపులు వచ్చినాయి ఆ రోజు. అట్లాగా ప్రతి ఉద్యమంలో కూడా ఆ రకంగా ఎంతో మరి కలిసి పనిచేసిన మరి అన్న మా మధ్య లేకపోవటం చాలా బాధగా ఉంది. ఈ పది రోజులు కూడా ఆ జీర్ణించుకోలేకపోతున్నాను. ఏ పని చేయాలన్నా కూడా అన్నే కనపడుతున్నాడు కళలు. ఎందుకంటే అంత దగ్గరగా కత్తి పద్మారావు గారి దగ్గర పోయి కొన్ని ఆయన ఆయన చెప్పిన విషయాలు చెప్పుకొని చాలాసేపు మేమిద్దరం రోడ్డు మీద నవ్వుకుంటూ కూడా చాలాసార్లు ఆయన జోకులు వేయటం, మేము నవ్వుకోవటం, ఆ రకంగా అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటే చాలా బాధ వస్తుంది. కనుక ఏదైతే ఆయన చంపిన ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా శిక్ష పడే విధంగా దీన్ని ఒక కమిటీలాగా ఏర్పడి, నిజ నిర్ధారణ కమిటీ ఏర్పడి దీని మీద మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలా. ఆ పోరాటంలో తప్పనిసరిగా రాష్ట్ర రజక జన సేవా సంఘం మన అందరం కూడా కలిసి పనిచేసి కఠినంగా ముద్దాయిలు శిక్ష పడే రాష్ట్రంలో ఆ రకమైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఉద్యమాన్ని మనం ఒక నూతన రాజకీయాలకు మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే అన్న తొందరగా ముగించమన్నాడు. ఎందుకంటే ఈ దేశంలో మన అందరం కూడా మనకు తెలిసిన విషయం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఎప్పుడు ఉద్యమాలకు కానీ తుపాకులకు కానీ స్థానం లేదు. ఎందుకు లేదంటే మనది ప్రజాస్వామ్య రాజ్యం. ఈ ప్రజాస్వామ్యంలో విప్లవానికి కానీ తుపాకులకు కానీ ఆస్కారం లేదు. కనుక మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆయన తోటాకు కానీ లాఠీకి కానీ పని చెప్పకుండా మొత్తం భారత రాజకీయాలనే మార్చేశాడు. కనుక ఇచ్చిన ఆయుధాన్ని ఏదైతే ఉందో ఓటు, ఆ ఓటుని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరి చేతులైతే రాజ్యం ఉంటుందో వాడే రాజు. కనుక రాజ్యం లేకుండా ఎన్ని పోరాటాలు చేసినా ఉపయోగం లేదని సందర్భంగా తెలియజేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఈ ఈ విప్లవ ఉద్యమాల నుంచి బయటకు రావాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా జైభీం తెలుసు. అన్నకి మరోసారి రాష్ట్ర రజనీజన సేవ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాను.